హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరొకసారి ప్రశస్తమైన దేవుని వాక్యాన్ని మీ మధ్యకి తీసుకురావడానికి దేవుడు ఇచ్చిన అవకాశానికి వందనాలు చెల్లిస్తున్నాం. అందరు బాగున్నారా? మీరందరూ ప్రభు కృపలో వర్ధిల్లాలని, దేవుని రాజ్యం చేరాలని మీకోసం అనుదినం అనుక్షణం ప్రార్థన చేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమం చూసిన వాళ్ళు చాలామంది మీరు మాకు ఫోన్ చేస్తున్నారు. అందుని బట్టి దేవునికి స్తుతులు అర్పిస్తున్నాం. అనేక మంది స్వస్థత ప్రార్థనలు, అలాగే రకరకాల సమస్యలు చెప్పి ప్రార్థన చేయించుకుంటున్నారు. వారికి విడుదల వస్తుంది. అలాగే ఈ వాక్యం ఏంటంటే మీరు కూడా మీరు మాకు ఫోన్ చేయొచ్చు, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. కాబట్టి వాక్యంలో వెళ్ళకముందు చిన్న ప్రార్థనతో ముందుకు వెళ్దాం. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకు వందనాలు. అలాగే తండ్రి, వాక్యాన్ని ధ్యానిస్తుండగా నాతో మాతో మీరు మాట్లాడమని, నీ స్వరాన్ని మీరు మాకు వినిపింపచేయమని, నీ రక్త ప్రోక్షణ మమ్మల్ని తీసుకొస్తుండగా నీ స్వరాన్ని మీరు మాకు వినిపింపచేయమని యేసు అతి పరిశుద్ధ నామమున ప్రార్థిస్తుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈరోజు మనిషి పాడైపోవడానికి, ఒక యవ్వనస్తుడు చెడిపోవడానికి, తమ జీవితాలు నరకానికి జారిపోవడానికి కారణం ఏంటో తెలుసా? మనిషి యొక్క హృదయ స్థితి. మనిషి యొక్క హృదయ స్థితి ఈనాడు సరిగ్గా లేదు. మనిషి యొక్క హృదయం అంతా చెడిపోయినదని, పాడైపోయిందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మానవుని హృదయము ఘోరమైన వ్యాధితో నింపబడిందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాంటి పాడైపోయిన హృదయం, చెడిపోయిన హృదయాన్ని బాగు చేయగల సమర్థుడు యేసుక్రీస్తు వారు ఒక్కరే. ఈ లోకంలో రకరకాల కనిపెట్టే యంత్రాలు ఉన్నాయి, కానీ హృదయ వ్యాధిని కనిపెట్టే యంత్రం లేదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. హృదయ వ్యాధిని కనిపెట్టాలంటే దాన్ని సృష్టించిన సృష్టికర్త మాత్రమే దాన్ని కనుగొనగలడు. కాబట్టి ఆ హృదయము పరిశుద్ధంగా ఉంటే అక్కడ దేవుడు ఉంటాడు. ఆ హృదయము అపవిత్రంగా ఉంటే అక్కడ అపవాది ఉంటాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుకుంటున్న పరిస్థితి అంటే ఇంకా నీ హృదయంలో ఎవరు ఉన్నారు అనే అంశం ద్వారా దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు. నీ హృదయంలో ఎవరున్నారు? నీ హృదయంలో ఎవరికి చోటు ఇచ్చావు? చాలామంది యవనస్తులు అంటారు, అన్న నా హృదయంలో పలానా అమ్మాయి ఉందన్నయ్య, నా హృదయంలో ఇంకెవరికి చోటు లేదన్నయ్య అంటారు కదా. కొంతమంది వాళ్ళ హృదయం మీద పేరు రాయించుకుంటారు అన్నమాట. లవ్ గుర్తు వేసుకొని ఒక పేరు రాసుకుంటారు. లేదంటే కొంతమంది అమ్మ అని రాసుకుంటారు, కొంతమంది నాన్న, లేదంటే కొంతమంది భార్య పేరు, లవర్ పేరు, ఎవరు పేర్లు రాసుకుంటారు హృదయం మీద. హృదయంలో ఎవరికో చోటు ఇచ్చి ఉంటారు. నా హృదయం ఖాళీగా లేదన్నా అంటారు కదా. కానీ నిజానికి హృదయం ఎవరిది తెలుసా? నిజానికి హృదయము దేవునిది. యేసుక్రీస్తు మనిషిని చేసి శరీరంలో సర్వభాగాలు అమర్చేసి అవయవాలను సృష్టించేసి దేవుడు నీ శరీరంలో ఒక ప్రాంతంలో ఉండాలనుకున్నాడు. ఆ స్థలం ఏంటో తెలుసా? హృదయం. ఈ హృదయము దేవుని ఆలయం. ఈ హృదయము దేవుడు నివసించు స్థలం. ఆయన అక్కడ ఉండాలనుకుంటున్నాడు. ఆయన అక్కడ ఉంటే ఏంటంటే, నీ హృదయంలో దేవుడు ఉంటే నీ తలంపులను కంట్రోల్ చేయగలడు, నీ ఆలోచనలు కంట్రోల్ చేయగలడు, నీ యొక్క నడవడికను ఆయన కంట్రోల్ చేయగలడు. బస్సు డ్రైవరు మంచోడు అయితే చక్కగా గమ్యానికి చేరుతాడండి. ఇప్పుడు ఉదాహరణకి నేను ఇక్కడ నుంచి హైదరాబాద్కి వెళ్ళాలనుకోండి, డ్రైవర్ మంచోడైతే, కండిషనల్ డ్రైవర్ అయితే చాలా చక్కగా తీసుకుని వెళ్తాడు. అదే అన్కండిషనల్ డ్రైవర్ అయితే, అంటే ఒక త్రాగుడుబోతు డ్రైవర్ అని అనుకోండి, బస్సు అలా ఊపేసి ఇలా ఊపేసి కదా, మనం ఎంత టెన్షన్ పడతాం. గమ్యానికి చేరుస్తాడని నమ్మకం ఉంటుందా? ఎక్కడ గుద్దేస్తాడో, ఎక్కడ లోయలో పడేస్తాడో అనే ఒక భయం ఉంటుంది కదా. అలాగే దేవుడిచ్చిన హృదయంలో దేవుడు నివాసి అయి ఉంటే మనిషి పాడైపోవడానికి ఆస్కారం ఉండదండి. కానీ ఈరోజు మనిషి స్థితి పాడైపోవడానికి కారణం ఏంటి? మనిషి చెడిపోవడానికి గల కారణం ఏంటంటే ఇంకా హృదయ స్థితి బాగాలేదు. ఈరోజు హృదయ స్థితిలో తను చెడిపోతూ వస్తున్నాడు. హృదయంలో దేవునికి చోటు ఇవ్వకుండా అపవాదికి చోటు ఇస్తూ వస్తున్నాడు. అందుకే చెడిపోతున్నాడు, అందుకే పాడైపోతున్నాడు, అందుకే పతనం అయిపోతుంటున్నాడు, అందుకే జారిపోతుంటున్నాడు. నీ హృదయానికి ఎవరైతే దిక్సూచో, అంటే నీ హృదయానికి డ్రైవర్ ఎవరో అలాగే నడుస్తుంది నీ హృదయం. నీ హృదయానికి యేసుక్రీస్తు డ్రైవర్ అయితే ఆయన నిన్ను సంతోషం గుండా, సత్యము గుండా, ఆనందం గుండా నడిపిస్తాడు. అదే నీ హృదయంలో అపవాదిగా డ్రైవర్ అనుకో, పాపం గుండా, శరీరఇచ్చల గుండా, కోరికల గుండా నిన్ను నడిపించి నీ జీవితాన్ని భ్రష్టు పట్టించేస్తాడు. కానీ ఈనాడు దౌర్భాగ్యమైన స్థితి ఏంటంటే చాలా హృదయాలలో అపవాదిగాడు తిష్ట వేసి కూర్చున్నాడు. సైతానుగానికి చోటు ఇచ్చారు, దేవునికి చోటు ఇవ్వడం లేదు. అందుకే జీవితాలు నాశనం అయిపోతున్నాయి, అందుకే పతనం అయిపోతున్నాడు మానవుడు. ఈరోజు దేవుడు నివసించవలసిన స్థలంలో అపవాదికి చోటు ఇస్తున్నాం. అయితే గొప్ప విషయం ఏంటంటే ఇంకా మన దేవుడు బలవంతంగా వచ్చి కూర్చునేవాడు కాదండి. ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. యేసుక్రీస్తు ఒకరి హృదయంలో బలవంతంగా వచ్చి కూర్చోడు. ఆయనకి మీరు అవకాశం ఇస్తేనే, ఆయనకి మీరు తలుపు తీస్తేనే, ఆయన్ని మీరు ఆహ్వానిస్తేనే ఆయన లోపలికి వస్తాడు. అది దేవుడిచ్చిన యాక్సిస్. అది నీ హృదయంలో ఎవరికైనా చోటు ఇచ్చుకోవచ్చు. నీ హృదయంలో నువ్వు ఎవరికి చోటు ఇస్తావో ఇస్తావో వాళ్ళ వాళ్ళే నిన్ను ఏళ్తారు, అంతే కదా. కొంతమంది అబ్బాయిలు అమ్మాయిలు ప్రేమిస్తూ ఉంటారు. ఆ అమ్మాయికి సర్వస్వం అప్పగించేసుకుంటారు అంటారు. ఆ అమ్మాయి చెప్పినట్లే వింటారు. ఆ అమ్మాయి సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ కదా. ఆ అమ్మాయి ఏ చేయమంటే అది చేస్తుంటారు. ఎందుకంటే ఆ అమ్మాయి వీడి హృదయం వెళ్తా ఉంది. నీ హృదయంలో ఏదైతే ఉంటుందో అదే నిన్ను వెళ్తుంది, అదే నిన్ను ముందుకు తీసుకుని వెళ్తుంది. దేవునికి కలిగిన హృదయము జీవితము సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. నీ హృదయంలో ఎవరున్నారు? నీ హృదయంలో యేసయ్య ఉన్నాడా? సృష్టికర్త అయిన దేవుడు నీ హృదయంలో ఉన్నాడా? ఉంటే దేవునికి స్తోత్రం, లేకపోతే నేడే నీ హృదయంలో దేవునికి చోటి, అపవాదికి చోటు ఇవ్వద్దు. నీ హృదయం ఏం చెత్తగుండి కాదు. నీ హృదయంలో పాపపు తలంపులు జయించాలని నీకు ఆశ ఉంది కదా. పాపపు తలంపులు జయించాలంటే ముందు పాపిష్టైన సైతానుడు బయటికి వెళ్ళిపోవాలి. నువ్వు ఒక నిప్పుల కుంపటి దగ్గర కూర్చొని అయ్యా నా చేతులు కాలిపోతున్నాయి, నన్ను ఎవరైనా కాపాడండి అంటే ఎట్లా చెప్పండి? నువ్వు ముందు అక్కడి నుంచి లేచి రావాలి. నీ హృదయంలో అపవాదికి చోటు ఇచ్చేసి నేను పాపపు తలంపులు జయించలేకున్నానంటే ఎట్లా? నీ హృదయంలో దేవుడు ఉంటే ఆటోమేటిక్గా నువ్వు పాపపు తలంపులు జయిస్తావు, శరీరఇచ్చలను జయించేస్తావు, కామ కోరికలను జయించేస్తావు. కానీ నాడు నువ్వు జయించలేకపోతున్నావు అంటే అపవాది నీ హృదయంలో ఏళ్తున్నాడు, సైతాన్ నీ హృదయంలో ఏళ్తున్నాడు. ఈరోజు నీ హృదయంలో ఎవరున్నారు? దేవుని కంటే ఎక్కువగా నువ్వు ఏది ప్రేమించద్దు. దేవునికి అంటే ఎక్కువగా నీ హృదయంలో ఎవరికి చోటు ఇవ్వద్దు. అది దేవుని స్థలం, అది దేవుడు నివసించు స్థలం. ఆయన ఆ హృదయం.
ఆ హృదయంలో ఆయనతో పాటు ఇంకెవరికి చోటు ఇవ్వదు. దేవుడు హృదయంలో అడ్జస్ట్మెంట్ చేసుకోడు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఆ హృదయం అంతా ఆయన ఉండాలని ఆశిస్తాడు, మనసంతా ఆయన ఉండాలని ఆశిస్తాడు. ఆయన ఇంకొకరితో అడ్జస్ట్ అయ్యే దేవుడు కాదు, అపవిత్రతతో అడ్జస్ట్ అయ్యే దేవుడు కాదు. ఆయన ఆ హృదయం ఆయనది, అది గుర్తుపెట్టుకో. ఆ హృదయంలో దేవునికి తప్ప ఇంకొకరికి చోటు ఇవ్వదు. ఒకవేళ దేవునికి చోటు ఇవ్వకపోతే ఏమో తెలుసా, అపవాది వచ్చి కూర్చుంటాడు. ఒక ఉదాహరణ చెప్తాను. ఈ వాక్యం వింటుండగా మీలో కొంతమంది స్త్రీలు ఉన్నారు కదా, పురుషులు ఉన్నారు కదా. మీరు ఎక్కడికన్నా ఊరికి వెళ్ళారు ఒక వారం పది రోజులు, మీ ఇంటిని బాగా ఊడ్చేసి వెళ్ళిపోయారు. ఊడ్చేసి వెళ్ళిపోయి తాళం వేశారు, మొత్తం కిటికీస్ అన్ని క్లోజ్ చేసేసారు, షట్టర్స్ వేసేసారు, మొత్తం పెట్టేసి నీట్గా ఊడ్చి అమర్చేసి వెళ్ళిపోయారు. పది రోజుల తర్వాత వచ్చారు. ఇప్పుడు చెప్పండి, ఇల్లు ఎలా ఉన్నది అలాగే ఉంటుందా, లేదంటే దుమ్ము పట్టి ఉంటుందా? ఏమండి చెప్పరు? దుమ్ము పట్టి ఉంటుంది. దుమ్ము ఎక్కడి నుంచి వచ్చింది? మీరు తలుపేశారు, కిటికీలు వేశారు, షట్టర్స్ వేశారు కదా. కానీ ఎలాగొస్తుందో తెలియదు, దుమ్ము అయితే వచ్చింది. కానీ అదే మనుషులమంటే వస్తుందా? రాదు. ఎందుకంటే మనం రోజు ఊడుస్తూ ఉంటాం, మనం రోజు ఊడుస్తాం, ఉదయం సాయంత్రం ఊడుస్తాం, కడుగుతాం, తుడుస్తాం. కాబట్టి దుమ్ము రావడానికి, బూజు పట్టడానికి ఆస్కారం ఉండదు. ఏ ఇంట్లో బూజు పడుతుంది? ఏ ఇంట్లో దుమ్ము పడుతుంది? ఊడవని ఇంట్లో, మనుషులు లేని ఇంట్లో దుమ్ము పడుతుంది. ఇదే మాట యేసుక్రీస్తు వారు మత్తయి రాసిన సువార్తలో చెప్తూ వచ్చాడు. నీ హృదయంలో ఎవరున్నారు అనే అంశం కిందకి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న పాఠ్యభాగం ఏంటంటే, చూడండి, మత్తయి రాసిన సువార్త పన్నెండవ అధ్యాయము నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు వచనాలు. అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెదుకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండెను. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళేదని అనుకొని వచ్చి ఆ ఇంట ఎవ్వరునూ లేక అది ఊడ్చి అమర్చబడి చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు దయ్యములను వెంట పెట్టుకొని వచ్చును. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనిషిని కడపట్టి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. చూసారా, ఇక్కడ స్వయాన యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట ఏంటంటే, ఇంకా అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెదుకుచు నీరు లేని స్థలములలో తిరుగుతూ ఉంటుందంట. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, అపవాది ఎక్కడ తిరుగుతూ ఉంటాడు, అపవిత్రాత్మ ఎక్కడ తిరుగుతూ ఉంటుంది? నీరు లేని చోట్లలో అది తిరుగుతూ ఉంటుంది. నీరంటే దేవుని వాక్యానికి సాదృశ్యం, నీరంటే పరిశుద్ధాత్మకు సాదృశ్యం. ఇప్పుడు నీరు లేని చోట్ల తిరుగుతుందంట, అంటే వాక్యం లేని దగ్గర అపవిత్రాత్మ ఉంటుంది, పరిశుద్ధాత్మ లేని దగ్గర అపవిత్రాత్మ ఉంటుంది. ఇప్పుడు నీలో నీరుంటే, నీ హృదయంలో నీరుంటే, అంటే వాక్యం ఉంటే, నీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే అపవిత్రాత్మకు చోటు ఉంటుందా? అపవిత్రాత్మకు చోటు లేకపోతే నువ్వు పాపము జయించినట్లే కదా, నువ్వు పాపపు తలంపులు గెలిచినట్లే కదా, శరీరచను జయించినట్లే కదా. కాబట్టి యేసునందు నువ్వు విశ్వసిస్తే, ఆయన నీ హృదయంలో ఉంటే, ఆ వాక్యం నీలో ఉంటే, ఆ పరిశుద్ధాత్మ శక్తి నీలో ఉంటే అపవాది నీలోకి రాడు, ఆ దురాత్మ నీలోకి రాదు, ఆ పాపిష్టి తలంపులు నీలోకి రావు. ఆ అపవిత్రాత్మ నీళ్లు లేని చోట తిరుగుతూ ఉందంట. ఇప్పుడు బాగా చూడండి, అక్కడ విశ్రాంతి దొరకందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి మరలా వెళ్ళుదని అనుకొని వెళ్ళి ఆ ఇంటి చూస్తే ఆ ఇంట ఎవ్వరూ లేక అది ఊడ్చి అమర్చబడి ఉంట చూచి నేను నా ఇంటికి వెళ్ళేదని అనుకొని ఏమంటుంది? నా ఇంటికి. ఇక్కడ నా ఇండ్లు అంటే హృదయానికి సాదృశ్యం. నా ఇంటికి నేను వెళ్తాను. వాడు ఎక్కడ ఉంటాడో మానవుని శరీరంలో అంటే వానికి కూడా హృదయమే కావాలి, దేవునికి హృదయమే కావాలి. అపవి ఇప్పుడు అపవిత్రాత్మ నీలోంచి వెళ్ళిపోయింది. అయితే నీలోంచి అపవిత్రాత్మ వెళ్ళిపోయాక, యేసుక్రీస్తును అంగీకరించాక, మారు మనసు పొంది బాప్తిజం పొందాక నీలోంచి అపవిత్రాత్మ వెళ్ళిపోయింది. స్తోత్రం. అయితే నువ్వు నీలో నీరు లేకపోవట చూసి, అంటే నీలో వాక్యం లేకుండా చూసి, నీలో పరిశుద్ధాత్మ లేకపోవట చూసి, నువ్వు పడిపోవడం చూసి, నువ్వు ప్రార్థనకు పోకుండడం చూసి, నువ్వు దేవుని వాక్యం చదువుకోవడం చూసి, వాడు నువ్వు బలహీనమైపోయావని, నీలో నీరు లేదని చెప్పేసి తిరిగి నా ఇంటికి వస్తే బాగుంటుంది కదా అంటే ఇది కూడా వాని ఇల్లే కదా. కాబట్టి వాడు అక్కడక్కడక్కడక్కడ తిరిగి తిరిగి నీ దగ్గరకు వస్తాడు, తిరిగి నీ హృదయం దగ్గరకు వస్తాడు, వచ్చి నీ హృదయంలో ఉండాలనుకుంటాడు. ఎందుకంటే నీ హృదయం ఖాళీగా ఉంది ఇప్పుడు, ఎందుకంటే నీలో దేవుడు లేడు, ఖాళీ హృదయంతో నింపబడ్డావు. నేను నా ఇంటికి వెళ్ళదని అంటున్నాడు. అది కూడా వాని ఇల్లు. చాలామందికి అపవాది కాని ఇల్లు ఇది, వాని ఇల్లు ఇది, దేవుంది కాదు ఇల్లు ఇది. త్రాగుబోతులకి, వ్యభిచారులకి, దొంగలకి, అబద్ధికులకి అందరికీ ఇది అపవాది కాని ఇల్లు, అది వాని ఇల్లు, నా ఇల్లు అంటున్నాడు వాడు. నా ఇంటికి తిరిగి నా ఇంటికి నేను వెళ్ళదని అనుకుని వెళ్ళినప్పుడు ఆ ఇంటిలో ఎవ్వరూ లేక, ఆ ఇంటిలో ఎవరు లేక, నీ హృదయంలో ఎవరున్నారు అదే ప్రశ్న. ఆ ఇంటిలో ఎవరు లేక ఉండుట చూసి, అది ఊడ్చి అమర్చబడి ఉండుట చూసి, ఎలా ఉందంటే ఇల్లు నీట్గా ఉందంట. అయితే అక్కడ ఎవరు లేరంట. ఎంత దౌర్భాగ్యం అండి. అప్పుడు అపవాదిగాడు ఆ ఇంట్లోకి వెళ్ళిపోతూ మరీ చెడ్డవైన ఏడు దయ్యాలను తీసుకుని వచ్చాడంట. మరీ చెడ్డవైన ఏడు దయ్యాలను తీసుకుని వచ్చాడు. ఒక్కడుంటేనే గొప్ప అనుకుంటుంటే ఏడు దయ్యాలు వచ్చాయంట. ఇంకా వాడి పరిస్థితి ఎలా ఉంటుందో. ఈరోజు ఈ వాక్యం ఏంటి, నీ జీవితం నాశనం అయిపోవడానికి కారణం ఏంటో తెలుసా? నీలో అపవిత్రాత్మ ఉంది, నీలో దురాత్మ ఉంది, నీలో సైతాన్ ఉంది. అందుకే త్రాగుడికి, వ్యభిచారానికి, అబద్ధాలకి, మోసానికి, రకరకాల వ్యసనాలకి అలవాటు పడిపోయావు. బెట్టింగ్లకంటూ అలవాటు పడిపోయావు. భార్యను అనుమానిస్తావు, భర్తను అనుమానిస్తావు. వాడు నీ హృదయాన్ని ఏలుతున్నాడు. మరీ చెడ్డవైన ఏడు దయ్యాలతో నిన్ను వెంబడిస్తున్నాడు. పరిశుద్ధాత్మను దగ్గర కలవరం ఉండదు ప్రియుడా. ఎక్కడైతే దురాత్మ ఉంటుందో అక్కడ కలవరం ఉంటుంది, అశాంతి ఉంటుంది. అపవిత్రాత్మ ఉంటే అల్లరి ఉంటుంది, ఎప్పుడు గొడవలు ఉంటాయి, ఎప్పుడు అశాంతి ఉంటుంది, ఎప్పుడు అప్పులు ఉంటాయి, ఎప్పుడు సమస్యలు ఉంటాయి. అపవిత్రాత్మ ఉన్న ఇంట్లో కానీ, అపవిత్రాత్మ నిండిన హృదయంలో కానీ అశాంతి ఉంటుంది, శాంతి ఉండదు, నెమ్మది ఉండదు, నిద్ర పట్టదు. చాలామంది ఫోన్ చేస్తారన్నా, మాకు నిద్ర పట్టడం లేదన్నా, ప్రార్థించండి అన్న, చాలా సమస్యలు ఉండి వెళ్తున్నామన్నా, చాలా ఇబ్బందులు ఉన్నామన్నా ఫోన్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే తెలుసా? ఎందుకంటే ఆ ఇంట్లో దురాత్మ ఉంది, మీలో అపవిత్రాత్మ నిండి ఉంది. పరిశుద్ధాత్మ దగ్గర ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ఆత్మవరాలు గలతీ ఐదు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారం ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషం, సమాధానం. సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది ఆత్మ ఉంటే, ఆత్మఫలం అది. కానీ అపవాది ఉన్న దగ్గర, అపవిత్ర ఆత్మ దగ్గర శాంతి ఉంటుందా? సమాధానం ఉంటుందా? ఒక్కడు కాదంట, మరొక ఏడు దయాలను తీసుకుని వస్తాడు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి తీవ్రత ఎలా ఉంటుందో. రక్షించబడి దేవుని ఎరిగి మారు మనసు పొంది బాప్తిసం పొంది నీవు పడిపోతే నీ స్థితి ఇంకా మొదటి స్థితి కంటే కడపటి స్థితి ఇంకా దారుణంగా దిగజారిపోయిన స్థితిలో ఉంటుంది అంటున్నాడు దేవుడు. ఈనాడు ఈ వాక్యం వింటుండగా, ఓ దేవుని బిడ్డ, ఒకప్పుడు మంచి ప్రార్థనా పరురాలేమో కదా, ఇప్పుడు ఎందుకు ప్రార్థన చేయలేకపోతున్నావు? నీ హృదయంలోకి అపవాది వచ్చేసాడు. దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని దొంగలిస్తుంటున్నావేమో. ఒకప్పుడు వాక్యాన్ని రెగ్యులర్గా చదివేవాడివి కదా, ఇప్పుడు ఎందుకు చదవలేకపోతున్నావు? నీ హృదయం నిండా పాపిష్టి తలంపులతో నిండిపోయి అపవిత్రాత్మకు చోటిచ్చావు. ఒకప్పుడు రెగ్యులర్గా సంఘానికి వెళ్ళేవాడి వెళ్ళేవాడివి కదా, అందరికంటే ముందు నువ్వే వెళ్ళేవాడివి కదా, అందరికంటే ముందు నువ్వే కూర్చునేవాడివి కదా, ఇప్పుడు చర్చికే మానేసావు, చర్చికి వెళ్ళడం లేదు. ఎందుకు వెళ్ళడం లేదు? మరి ఏడు చెడ్డ దయ్యం నీలోకి వచ్చేసాయి. నీ కడపటి స్థితి, ఇప్పుడున్న స్థితి చాలా దిగజారిపోయింది తెలుసా? ఒకసారి ఆలోచించుకో. ప్రభుని విశ్వాసం ఉంచి నువ్వు ఆత్మీయంగా తొలి దినాలు అడుగేసినప్పుడు ఎంత దీవించబడ్డావు, ఎంత ఆశీర్వదించబడ్డావు. ఇప్పుడు నీ స్థితి ఎలాగుంది? ఇప్పుడు నువ్వు పడిపోవడానికి, దిగజారిపోవడానికి నీ సమస్యలకు కారణం ఏంటి తెలుసా? మరి ఏడు దయ్యాలు వచ్చాయి. నీ కడపటి స్థితి దరిద్రంగా తయారైంది. నీ ఇంట్లో దేవుడు లేడు, నీ హృదయంలో దేవుడు లేడు. నీ హృదయాన్ని దేనితో నింపుకున్నావు ఈరోజు? నీ హృదయాన్ని దేనితో నింపుకున్నావు? నీ హృదయాన్ని దేవునితో నింపుకుంటే అది బయటకు వస్తుందని దేవుని వాక్యం సెలవిస్తోంది. ఈరోజు నీ హృదయాన్ని దేనితో నింపుకోవాలి తెలుసా? వాక్యముతో. ఎందుకు ఈ మాట చెప్తుంటే, ఇంకా ఒకవేళ ఒక ఒక నీళ్ళ బాటిల్ని తీసుకున్నాం అనుకో, ఆ నీళ్ళ బాటిల్ నిండా నీళ్ళు ఉన్నాయనుకోండి, అర్థమవుతుందా? మరి నీళ్లు పోయడానికి కుదరదు. అదే ఖాళీ బాటిల్లో కొన్ని నీళ్ళు ఉన్నాయి, ఖాళీగా ఉందనుకో, అందులో మళ్ళీ నీళ్లు పోయడానికి కుదురుతుంది అనమాట. అంటే ఖాళీ ఉంటే ఏదో ఒకటి వస్తుంది లోపలికి. నీ హృదయం నిండా దేవుడు ఉన్నాడు అనుకో, నీ హృదయం నిండా దేవుని వాక్యం ఉందనుకో, ఇంకొకరు రాగలరా? రాలేరు. ఇంకొక దానికి సమయం ఇవ్వగలవా? ఇవ్వలేవు. ఒకవేళ ఒక అమ్మాయిని ఎవరైనా ప్రేమిస్తున్నారు అనుకో, ఒక అమ్మాయిని అబ్బాయిని కానీ, నా హృదయం నిండా నువ్వే చెల్లి అంటారు కదా. ఇంకా వాడు ఎప్పుడు చూసినా అమ్మాయితో టైం స్పెండ్ చేస్తాడు, ఆ అమ్మాయితోనే మాట్లాడాలనుకుంటాడు, ఆ అమ్మాయితో తిరగాలనుకుంటాడు, ఆ అమ్మాయి వాడి గుర్తు వస్తూ ఉంటుంది. ఎందుకంటే హృదయం నిండా ఆ అమ్మాయి అబ్బాయి ఉన్నారు కాబట్టి. దేవుడు కూడా అంతే. నువ్వు దేవుని హృదయం నిండా నింపుకున్నావు అనుకో, దేవుని వాక్యాన్ని హృదయం నుండి నింపుకున్నావు అనుకో, అపవాదికి చోటు ఉండదు. నీ ఇంట్లో దేవుడు ఉంటే, నీ హృదయంలో దేవుడు ఉంటే, నీ హృదయం అనే ఇంట్లో దేవుడు ఉంటే, నీ హృదయం అనే ఆలయంలో దేవుడు ఉంటే అపవాదికి చోటు ఉండదు. వాడు వచ్చి చూసి వెళ్ళిపోతాడు, అరే ఇంట్లో ఎవరున్నారే, ఈ ఇల్లు నాదే కాదు అని వెళ్ళిపోతాడు వాడు. చాలాసార్లు మనం అపవాదిగాడు మన ఇంటికి గెస్ట్లా అంటాడు, వానికి అవకాశం లేదు. యేసుక్రీస్తు వారు మన ఇంటికి హోస్ట్గా ఉండాలి. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాం? అపవాదిగాన్ని హోస్ట్ చేసేసి దేవుని గెస్ట్గా చేస్తున్నాం. చాలామంది దేవుని గెస్ట్గా పిలుస్తారు హృదయంలోకి. ఎప్పుడెప్పుడు హృదయంలోకి గెస్ట్గా పిలుస్తారంటే క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, గుడ్ ఫ్రైడేకి, ఈస్టర్కి, ఈ నాలుగు పండుగలకు మాత్రం యేసుక్రీస్తుని హృదయంలోకి పిలుస్తారనమాట. గెస్ట్ లాగా రా ప్రభువా అని భక్తిగా యాక్ట్ చేస్తారు, పాటలు పాడతారు, చర్చికి వస్తారు. నాలుగు రోజులు మాత్రం. మిగిలిన రోజులు మాత్రం యేసయ్యని బయట పెట్టేసి అపవాదిగాన్ని హోస్ట్గా చేసుకుని, అంటే అపవాదికి ఇల్లు తాళాలు ఇచ్చేసి, హృదయం ఇచ్చేసి, వాడు తానాటే తందాన ఆడుతూ జీవితం నాశనం చేసుకుంటారు చాలామంది. నీ హృదయం దేవునితో నింపబడింది. ఎవరు నీ హృదయాన్ని కంట్రోల్ చేస్తున్నారు? కీర్తన నూట పంతొమ్మిదిలో ఒక మాట ఉంటుంది. కీర్తన నూట పంతొమ్మిది చూడండి, మీ దగ్గర బైబిల్స్ ఉంటుంది. కీర్తన నూట పంతొమ్మిది పదకొండవ వచనం, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు. అన్న పాపం చేయకుండా ప్రార్థన చేయండి అన్న, త్రాగకుండా ప్రార్థన చేయండి అన్న, కరెక్టే చేస్తాం, మంచిదే. కానీ నువ్వు పాపం చేయకూడదంటే నీ హృదయంలో ఎవరు ఉండాలి? దేవుడు ఉండాలి, దేవుని వాక్యం ఉండాలి. నీకు త్రాగాలని ఆలోచన ఎందుకు పుడుతుంది? నీ హృదయంలో అపవాది ఉన్నాడు కాబట్టి. ముందు వాడిని బయటికి పంపించేసి, వాడిని బయటికి పంపేయాలంటే నువ్వు ఆ హృదయాన్ని దేంతో నింపాలి? దేవుని వాక్యంతో నింపాలి. నేను పాపం చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకున్నాను. ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు, కీర్తనాకారుడు హృదయంలో ఏముందంట? వాక్యం ఉంచుకున్నాడంట. నీ హృదయంలో దేన్ని ఉంచుకున్నావు? నీ హృదయంలో ఎవరిని పెట్టుకున్నావు? నీ హృదయంలో దేన్ని తలంచుతున్నావు? వాక్యం ఉందా నీ హృదయంలో? నీ హృదయంలో దేంతో నింపుకొని ఉన్నావు? జాగ్రత్త. అపవాదితో నింపుకున్నావంటే వాడు నిన్ను భ్రష్టు పట్టిస్తాడు, నాశనం చేస్తాడు, పాపం చేపిస్తాడు నీతో ఇంకా ఎక్కువ. జీవితము నాశనం చేసి పీల్చి పిప్పి చేసి ఎందుకు పనికి రాకుండా చేస్తాడు నీ జీవితాన్ని. నేను పాపం చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకొని ఉన్నాను కీర్తనాకారుడు. ఉందా నీ హృదయంలో వాక్యం? నింపబడుతుందా నీ వాక్ హృదయంలో వాక్యం? రోజుకి ఎన్నిసార్లు బైబిల్ చదువుతున్నావు? రోజు ఎన్ని వర్తమానాలు వింటున్నావు? రోజు ఎంతగా ప్రభు సన్నిధిలో గడుపుతున్నావు? దేవుని మాటలు ఎంతగా వింటున్నావు? ఆయన స్వరాన్ని నువ్వు ఎంతగా వింటున్నావు? నీ హృదయం వాక్యం ఉందా? దేవునితో నింపబడుతున్నావా? ఆత్మతో నింపబడుతున్నావా? నీ హృదయం అంతా కూడా యేసయ్యే ఉన్నాడా? లేదా ఇంకొకరికి నువ్వు చోటిస్తున్నావా? ఎవరు నీ హృదయంలో ఉన్నారు? ఎవరు నీ జీవితాన్ని ఏలుతున్నారు? ఒకవేళ సైతాన్ గాడు నీ జీవితాన్ని ఏలుతున్నట్లయితే నీ జీవితం నాశనం అయిపోతుంది. నీ జీవితం నాశనం కాకూడదంటే ఇప్పటికైనా సమయం మించిపోయింది లేదు. ప్రభా నా హృదయంలోకి రా అని చెప్పేసి దేవుని ఆహ్వానించు. సామెతలు ఇరవై మూడు ఇరవై ఆరు ప్రకారం నా కుమారుడా నీ హృదయం నాకు ఇమ్ము అన్నాడు. ఆయనకి ఇవ్వు నీ హృదయాన్ని. ఆయనకి నీ హృదయాన్ని ఇస్తే ఆయన నీ హృదయాన్ని భద్రంగా కాపాడతాడు. మీ హృదయాన్ని భద్రంగా కాపాడుకున్నాడు అన్నాడు దేవుడు. నీ హృదయాన్ని ఆయన భద్రంగా కాపాడే దేవుడు. అపవాదికి నీ హృదయం వచ్చావనుకో, వాడు నీ హృదయాన్ని గాయం చేసి నీ హృదయాన్ని భ్రష్టు పట్టించి నీ జీవితాన్ని నష్టం చేసి భ్రష్టు పట్టించి ఎందుకు పనికి రాకుండా చేస్తాడు. అదే నీ హృదయాన్ని దేవుని చేతిలో పెట్టావనుకో, కొన్ని వందల వందల వేల మందికి నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నీ కుటుంబానికి నిన్ను దీవెనకరంగా మారుస్తాడు. ఈరోజు చాలామంది త్రాగుడుబోతులు వారింటికి శాపంగా మారారు. ఎందుకు మారారంటారు? వాడిలో సైతాన్ గాడు ఉన్నాడు. త్రాగుడుబోతులలో ఖచ్చితంగా సైతాన్ ఉంటాడు. త్రాగేవాని జీవితంలో, త్రాగేవాని హృదయంలో అపవాదికి చోటు పుష్కలంగా ఉంటుంది. అందుకే వాడు ఎవడు మాట విన్నాడు, అపవాది మాటే వింటాడు. అపవిత్రాత్మ పట్టింది. వ్యభిచారి చేసేవాడు, పరాయి స్త్రీ మోహంలో ఉండేవాడు ఖచ్చితంగా దురాత్మ పట్టింది, అపవిత్రాత్మ పట్టింది. వాడు ఇంకెవడు మాట వినడు, ఆ పరాయి స్త్రీ మాటే వింటాడు. అది అపవాది కాని ప్లాన్. వాడిని పన్నాగల నుంచి బయటపడాలంటే నీ హృదయం నిండా వాక్యంతో నింపబడాలి. నీ హృదయం నిండా యేసయ్య ఉండాలి. అప్పుడే నీ జీవితం ఆశీర్వదించబడుతుంది. కాబట్టి నీ హృదయాన్ని దేనితో నింపుకోవాలి? వాక్యముతో. మొదట నీ హృదయాన్ని ప్రభువుకి ఇవ్వాలి. నీ హృదయాన్ని ఖాళీ పెట్టుకోవద్దు. ఖాళీగా ఉంటే అపవాది వచ్చి కూర్చుంటాడు. అపవాది వచ్చి కూర్చున్నట్టు నీ జీవితం నాశనం చేస్తాడు. నీ హృదయాన్ని ఖాళీ పెట్టుకోవద్దు. నీ నీ హృదయాన్ని ప్రభువుకి ఇవ్వు. రెండోదిగా నీ హృదయాన్ని వాక్యముతో నింపుకో. ఒకవేళ నీ హృదయంలో అపవాది ఉంటే నీ జీవితం శాంతి సమాధానం లేకుండా ఉందా?
ఎందుకు పనికి రాకుండా అయిపోతుందా? ఇంట్లో ఎప్పుడు జగడాలు కొట్లాడలేనా? ఎప్పుడు మనస్పర్ధలేనా? కంటి నిండా నిద్ర నిద్ర పట్టడం లేదా? ఏ పని చేసినా విజయం రావడం లేదా? నా బ్రతికింతే అని చింతిస్తున్నావా? ఇదంతా అపవాది కాని ప్లాన్. నీ సమాధానం కావాలంటే నీ హృదయంలో వాక్యానికి చోటి, నీ హృదయాన్ని ప్రభుకి. అలాగే కొలసీకి రాసిన పత్రికలో పౌలు అంటాడు, మన హృదయంలో దేన్ని నింపుకోవాలో చూస్తూ కొలసీకి రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహైదవ వచనం, క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయంలో ఏలుచుండనీయాలి. ఏమేలాలండి మన హృదయాన్ని? క్రీస్తు సమాధానం. ఈరోజు ఏది నీ హృదయాన్ని ఏలుతుంది? నీ హృదయాన్ని ఏలేది ఏంటి? సినిమానా, సిగరెట్టా, మందా, అమ్మాయా, అబ్బాయా, బాయ్ ఫ్రెండా, గర్ల్ ఫ్రెండా, లేదంటే పేకాటనా, బెట్టింగా? ఏది నీ హృదయాన్ని ఏలుతా ఉంది? నీ హృదయాన్ని ఏదైతే ఏలుతుందో దాని గురించి ఎక్కువ ఆలోచిస్తావు, అదే చేయాలనిపిస్తుంది నీకు. కానీ ఇక్కడ భక్తుడు అంటున్నాడు, క్రీస్తు అనుగ్రహించు సమాధానమును మీ హృదయములలో ఏలుచుండనీయుడి. దేవుడు అనుగ్రహించు సమాధానం మనల్ని ఏలాలండి. దేవుడిచ్చే సమాధానం ఎంత గొప్పది తెలుసా? నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్లు కాదు. లోకంలో దొరికే శాంతి సమాధానం కాదది. దేవుడిచ్చే సమాధానం చాలా గొప్పది. నిత్యమైన సమాధానం, నిత్య సంతోషం ఆయన ఇస్తాడు. ఆ సమాధానం పొందుకున్న వానికి తెలుసు. కాబట్టి క్రీస్తు అనుగ్రహించే సమాధానం మీ హృదయాల్లో ఏం చేయాలి? ఏలాల ప్రియుడా. ఏది ఏళ్తా ఉంది నీ హృదయంలో? ఎంతకాలం శాంతి లేక సమాధానం లేక తిరుగులాడుతూ ఉంటావు. శాంతి లేకుంటే, సమాధానం లేకుంటే అది అపవాది పని, అది సైతాను పని. నీకు శాంతి కావాలంటే, సమాధానం కావాలంటే నీ హృదయంలో ప్రభువుకు చోటి. ఇప్పటికీ నీ హృదయము ఒక డస్ట్బిన్ లాగా నువ్వు వాడుతున్నావా? కొంతమంది హృదయం డస్ట్బిన్ లాగా వాడతారు. అంటే పనికి మాలిన చెత్త అంతా కూడా హృదయంలో తెచ్చి పెట్టుకుంటారు. ఎక్కడ లేని దురాలోచనలని హృదయంలో తలంచుకుంటూ ఉంటారు. ఎక్కలేని పాపిష్టి తలంపులని హృదయంలో ఆలోచిస్తూ ఉంటారు. ఒక చెత్తగుండిలాగా అయిపోయింది హృదయం అంటే. పనికి మాలిన చెత్త అయిపోయి చెత్తగుండిలాగా అయిపోయింది హృదయం అంటే. అది దేవుని ఆలయం అని మనిషి మర్చిపోయాడు ఈరోజు. కానీ ఈరోజు దేవుని గుర్తు చేస్తూ ఉంటున్నాడు. నీ హృదయంలో ఎవరున్నారు? దేవుడున్నాడా? సైతానున్నాడా? ఒకవేళ సైతాన్ గాడు ఉంటే మరీ ఏడు చెడ్డ దయాలు పిలుచుకొని వస్తున్నాడు అంటే నీ మునుపటి స్థితి కంటే కడపటి స్థితి ఇంకా దరిద్రంగా అయిపోతుంది. చాలా జాగ్రత్త. ఎప్పుడు నీ హృదయంలో వాక్యం చేత నింపబడతా ఉండు. ఎప్పుడు నీ హృదయంలో సమాధానంతో నింపబడతా ఉండు. నీ హృదయాన్ని ప్రభువు చేతిలో పెట్టు. ఆయన నీ హృదయాన్ని భద్రంగా కాపాడే దేవుడు. నీ హృదయాన్ని ఏలే దేవుడు. నీ జీవితాన్ని మార్చే దేవుడు. నీకు శాంతి సమాధానం ఇచ్చే దేవుడు నా దేవుడు యేసయ్య. నీ దుఃఖము నిట్టూర్పును తొలగించే దేవుడు నా యేసయ్య. విశ్వసించు, నమ్ము, ఆయన అద్భుతాలు చే దేవుడు. నీ హృదయాన్ని ఎవరి చే ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేసి జీవితం నాశనం చేసుకోవద్దు. నీ హృదయం చాలా విలువైనది తెలుసా? ఆ హృదయము దేవునిది తెలుసా? మనుషులకి ఇచ్చేది కాదు అది, అపవాదికి ఇచ్చేది కాదు ఆ హృదయము. ఆ హృదయము దేవునిది. ఆ హృదయాన్ని దేవునికి ఇవ్వకుండా ఎవరికి ఇచ్చినా కానీ దానివల్ల ప్రయోజనం లేదు. నిన్ను నష్టపరుస్తారు, నీ హృదయాన్ని గాయపరుస్తారు. నువ్వు ప్రేమించిన నీ భార్యే, నువ్వు ప్రేమించిన నీ గర్ల్ ఫ్రెండే, నువ్వు ప్రేమించిన నీ బాయ్ ఫ్రెండే నీ హృదయాన్ని ఒకరోజు గాయపరిచి వెళ్ళిపోతారు. నీ హృదయంలో వేదన పెట్టి వెళ్ళిపోతారు. నిన్ను మోసం చేసి వెళ్ళిపోతారు. ఎవరైతే ఎక్కువ ప్రేమించే వాళ్ళు వాళ్ళే నిన్ను ఎక్కువ గాయపరుస్తారు, వాళ్ళే నీకు అన్యాయం చేస్తారు.
వాళ్ళే నీ జీవితాన్ని నాశనం చేస్తారు. కానీ యేసయ్యని ప్రేమించి చూడు, ఆ ప్రేమకు రెట్టింపుగా ఆయన ప్రేమిస్తాడు. ఆ ప్రేమకు రెట్టింపుగా ఆయన నీకు సాయం చేస్తాడు. ఆ ప్రేమకు రెట్టింపుగా ఆయన నిన్ను ఆదుకుంటాడు. అది నా యేసయ్య ప్రేమ. అది నా యేసయ్య నీ హృదయంలో ఉంటే గొప్ప కలిగే లక్షణం. కాబట్టి నేడే నీ హృదయాన్ని ఆయనకి ఇవ్వు. ప్రకటన రాసి గ్రంథంలో ఉంటుంది, ఆయన హృదయం అనే తలుపు దగ్గర నిలుచుండి తట్టుచున్నాడంట. ఆయన తలుపు బయటుండి తడుతున్నాడంట. ఎంత దౌర్భాగ్యం ప్రియుడా! అసలు ఆ ఇల్లే ఆయనది కదా, ఆ హృదయమే ఆయనది కదా, కానీ ఆ తలుపు దగ్గర నిలుచుండి తడుతున్నాడంట. అంటే అర్థమేంటి తెలుసా? ఇప్పుడు నేను రూమ్లో ఉన్నాను అనుకోండి, మీరు బయట తలుపు తడుతున్నారు, తలుపు తీ తలుపు తీ అని. తలుపు ఎవరు తీయాలి? నేను తీయాలా మీరు తీయాలా? నేను తీయాలి. ఎందుకంటే నేను లోపల గడ పెట్టేసుకున్నా కాబట్టి, లాక్ వేసుకున్నా కాబట్టి నేను తలుపు తీస్తే మీరు కొడుతున్నారు కాబట్టి నేను తీస్తాం. ఇప్పుడు యేసయ్య తలుపు కొడుతున్నాడు అంటే అర్థం ఏంటి? మన హృదయాలు మూసేసి మన హృదయాలు మూసేసాం. మన హృదయంలో వ్యర్థమైన వాటిని నింపుకొని ఖాళీ లేకుండా పెట్టుకున్నాం. దేవుణ్ణి బయట పెట్టేసాం. ఎంత బాధపడుతూ ఉంటాడండి. ఏమండి, మీ ఇంటి తాళాలు తాళం వేసేసి మేము లోపలుండి మీరు బయట నెట్టేసామనుకోండి, మీరు ఎంత బాధపడతారండి? అరే నా ఇల్లు కదా ఇది, నేను ఉండాల్సిన ఇంట్లో నన్ను దొబ్బేసి వాళ్ళు ఉంటున్నారేంటి అని నువ్వు బాధపడవా? సేమ్ యేసయ్య అలాగే బాధపడతాడు. ఆ ఆలయం ఆయనది, ఆ హృదయం ఆయనది. అలాంటిది ఆయన బయట ఉండి తలుపు తడుతున్నాడంట. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ఆ హృదయమైన తలుపు తలుపు తీ, ఆ హృదయమైన తలుపు తీసి దేవుణ్ణి ఆహ్వానించు. గెస్ట్గా కాదు, హోస్ట్గా. ప్రభా, నువ్వే నా హృదయాన్ని ఏలు, నువ్వే నా జీవితాన్ని నడిపించు, నువ్వే నా హృదయంలో నివసించు, ఈ హృదయం నీకు అప్పగిస్తున్నాను, ఈ హృదయం నీది ప్రభా అని ఈరోజు నీ చెడిపోయిన పాడి పాడైపోయిన నీ హృదయాన్ని ప్రభు చేతిలో పెట్టు. ఆయన తప్పకుండా ఉన్నతంగా నిన్ను ఆశీర్వదించి దీవిస్తాడు. ఈ వాక్యం వింటుండగానే మీ జీవితాలు మార్చబడాలని మీరు ఆశిస్తున్నారా? అయితే తప్పకుండా మీరు మాకు తెలియచేయండి. మీతో కలిసి మేము కూడా ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకే వందనాలు. చెప్పబడిన వాక్యాన్ని దీవించుము, ఆశీర్వదించుము. ఎందరైతే వాక్యాన్ని వింటున్నారో వారి హృదయాలు మీరు మార్చండి. రక్షణ మారు మనసు అనుగ్రహించండి. సత్యమును తెలియజేసినందుకు వందనాలు. వారి జీవితాన్ని అప్పగించుకొని తండ్రి సత్యమును ఎరిగి నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తాం ప్రభా. ఎవరైతే వ్యాధి బాధలతో బాధపడుతున్నారో, ఎవరికైతే అనారోగ్య సమస్య, థైరాయిడ్ సమస్య, మోకాలు నొప్పులు, నడుము నొప్పులు, తండ్రి మైగ్రేన్ ప్రాబ్లంతో, క్యాన్సర్ ప్రాబ్లంతో, తండ్రి లంగ్ క్యాన్సర్తో, అలాగే కిడ్నీ సమస్యలతో, కీళ్ళవాపులతో బాధపడుతున్న బిడ్డల్ని యేసు నామమున మీరు విడుదల ఇస్తున్నందుకు వందనాలు తండ్రి. యేసు నామమున విడుదల ఇస్తున్నందుకు వందనాలు తండ్రి. అలాగే తండ్రి ఆర్థిక పరమైన ఇబ్బందులు, అప్పుల సమస్యల నుంచి విడుదల ఇస్తున్నందుకు వందనాలు ప్రభా. తండ్రి తెలుసో తెలియక అప్పులు చేశారు, ఇది మొదలుకొని వారి కష్టార్జితను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తాం ప్రభా. తండ్రి భార్యాభర్తల మధ్య జరిగిన గొడవల్లో సమాధానం నింపండి. తిరిగి భార్యాభర్తల్ని, కుటుంబాన్ని ఏకం ఏకం చేయమని ప్రార్థిస్తాను తండ్రి. పిల్లలు కూడా మంచి ఆశీర్వాదం అనుగ్రహించండి ప్రభా. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారికి మంచి జ్ఞానమును, తెలివిని, అభిషేకం అనుగ్రహించని ప్రార్థిస్తున్నాం ప్రభా. సహాయం చేయండి ప్రభా.
కృప చూపించండి ప్రభువా, నీ సహాయం అనుగ్రహించండి తండ్రి. స్తోత్రము దేవా. అలాగే తండ్రి ఇంకా ప్రార్థించుండగానే తండ్రి నీ కృప అనుగ్రహించు ప్రభువా. తండ్రి ఎందరైతే ఇంకా తండ్రి ఇరుకులు ఇబ్బందులు కూడా వెళ్తున్నారో, నా జీవితం ఇంతే, నా బ్రతికింతని బాధపడుతున్నారో, యేసు నామమున విడుదలైన ప్రభు. గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారు, గర్భఫలాన్ని ఇస్తున్నది కొందాలు తండ్రి. ఈ టీవీ ప్రోగ్రాం వింటున్నవారు ఎవరికైతే గర్భఫలం లేకుండా నాతో కలిసి ప్రార్థన చేస్తున్నారో యేసు నామమున ఇప్పుడు మీరు గర్భాన్ని తెరుస్తున్నది కొందాలు. వచ్చే సంవత్సరానికి ఇదే సమయానికి వారి చేతిలో ఒక బిడ్డను మీరు పెడుతున్నందుకు వందనాలు తండ్రి. వారి సాక్ష్యాన్ని చెప్పుటకు వాళ్ళ హృదయాన్ని ప్రేరేపిస్తున్నందుకు వందనాలు. గర్భాన్ని మీరు తెరుస్తున్నందుకు వందనాలు తండ్రి. హల్లెలూయా. కాబట్టి సహాయం చేయండి, ఆశీర్వదించండి ప్రార్థిస్తూ ఎందరైతే వాక్యాన్ని ఉన్నారో వారందరినీ మీరు ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. నిజంగా ఈ వాక్యాలు మీకు దీవెనకరంగా ఉన్నాయని మేము అనుకుంటున్నాం. ప్రభు మనందరినీ ఆశీర్వదించును గాక. అలాగే ప్రాముఖ్యంగా ఈ కార్యక్రమాలు నిజంగా మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే పది మందికి తెలియచేయండి, పది మంది వినేలాగా ప్రోత్సహించండి. అలాగే యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా మన Pastor Nathan Official అని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. ఆ యొక్క పేజ్ని మీరు లైక్ చేయొచ్చు, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. తద్వారా మీరు కూడా దీవించబడతారు. అనేక మందికి తెలియచేయండి. అలాగే ఇదే సమయానికి ప్రతిరోజు కార్యక్రమం మీకు టీవీలో కూడా టెలికాస్ట్ చేయబడుతుంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ ప్రోగ్రాన్ని చూడండి, అనేక మందికి తెలియచేయండి. అంత మాత్రం కాకుండా ఈ కార్యక్రమాలు ఇంకా ముందుకు వెళ్ళాలంటే తప్పకుండా మీ అమూల్యమైన సహకారాన్ని మీరు అందించండి. ఎంతో భారభరితమైన పరిచర్య ఇది. ప్రభు నన్ను పిలిచాడు, ఆ పిలుపు అందుకుని సేవ చేస్తున్న ఒక యవ్వనస్తుడిగా కడప జిల్లాలో తన్ని మైదుకూరులో దేవుని ఎరగని వారి మధ్య, బీదల మధ్య ప్రభువుని పిలుపొందుకుని సేవ చేస్తూ ఉంటున్నాం. మందిరానికి స్థలం కూడా లేదు, ప్రభు ఇస్తానని వాగ్దానం చేశాడు. కాబట్టి దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తున్నట్లయితే దయచేసి మీరు వెనకడుగు వేయొద్దు. మీ గుప్పిళ్ళు విప్పండి. వినుమట్టుకు మాత్రమే కాకుండా ప్రభువుకు పరిచర్య చేసేవారుగా, గుప్పిళ్ళు విప్పి ధారాళంగా ఇచ్చేవారుగా మీరు ఉండాలని ప్రార్థన చేస్తున్నాం. నిజంగా మీరు నాకు మాకు ఈ పరిచర్యకు సహకరించాలనుకుంటే తప్పకుండా కిందున్న మా నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. తప్పకుండా డైరెక్ట్గా నేనే మీతో మాట్లాడతాను, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. అంతవరకు మహా దేవుని యొక్క మహాకృప మనకందరికీ తోడైండును గాక. ఆమేన్.
నశించిపోతున్న ఆత్మల కోసం భారం కలిగి సత్యమైన స్వచ్ఛమైన వాక్యం ప్రకటిస్తూ యేసే మార్గం, సత్యం, జీవం అని ఈ లోకాన్ని సవాలు విసురుతూ ప్రభు సేవలో ఆత్మల భారంతో నిరంతరం ప్రయాసపడుతున్న యవ్వన దైవ సేవకుడు బ్రదర్ నాతాన్ గారు తన పరిచర్యను కడప జిల్లాలో జరిగిస్తున్నారు.
ఈ వాక్య సందేశాలు నిజంగా మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మాకు మీ అమూల్యమైన కానుకలను క్రింద ఉన్న మా గూగుల్ పే, ఫోన్పే నెంబర్కు పంపవచ్చు. మా నెంబర్ తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు ఆరు సున్నా సున్నా ఎనిమిది రెండు ఎనిమిది. మరిన్ని ప్రార్థనా అవసరతలకు సంప్రదించండి తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు ఆరు సున్నా సున్నా ఎనిమిది రెండు ఎనిమిది. మా చిరునామా ఏసే జీవపు ప్రత్యక్షత మినిస్ట్రీస్, మైదుకూర్, కడప జిల్లా. యేసుక్రీస్తు కృప మీ అందరికీ తోడైయుండును గాక. ఆమెన్.